Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు ముప్పయో భాగాన్ని వినేద్దాం. చంటికి వేలు చూపించి వార్నింగ్ ఇవ్వగానే కోపంగా వాడు వేలు పట్టుకుని వెనక్కి విరిచేస్తూ, ఇంత చెప్పినా నీకు మైండ్కి ఎక్కలేదంటే నువ్వు ఎప్పుడో మనిషిగా చచ్చిపోయి క్రూరమృగానివయ్యావని అర్థమైంది. నీకు మాటలతో చెప్పడం వేస్ట్ అంటూ ఆ వేలు విరిచేస్తాడు. వాడు నొప్పితో అమ్మా అని అరుస్తూ ఉంటే, ఏరా నీ నోటి నుంచి అమ్మా అనే మాట ఎందుకు పలుకుతున్నావురా? ఆడవారి గొప్పదనం తెలియని నీకు నీ నోటితో అమ్మా అని పలికే అర్హత లేదు అంటూ మొహం మీద ముక్కు మీద పంచి పంచులిచ్చాడు. దాంతో వాడి మొహమంతా రక్తంతో నిండిపోయింది. కడుపులో ఓ పంచి పడగానే నోటి నుంచి కూడా రక్తం వచ్చింది. ఇంకా కొడితే చచ్చిపోతాడని వదిలేయండి చంటిగారు అంటూ చంటి చేతిలో నుండి అతన్ని విడిపించి లాక్కెళ్ళిపోతుంటే చంటి వెనక్కి తిరిగి వాడిని, రే ఇంకోసారి నా కంటికి కనిపించకు, ఈసారి కనిపిస్తే చంపేస్తారా గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ ఇచ్చి తన కారు దగ్గరికి వచ్చాడు. వెనకాలే శ్రావణి కూడా వచ్చింది. శ్రావణి కూర్చో, నేను డ్రాప్ చేస్తాను అంటూ కారు ఎక్కాడు. శ్రావణి మౌనంగా ఎక్కి కూర్చుంది. అప్పటి వరకు దాచిన దుఃఖాన్ని ఆపలేక ఏడ్చేసింది. మొహాల్లో చేతులు మొహాన్ని చేతుల్లో దాచుకుని. చంటికి శ్రావణి అలా ఏడుస్తుంటే చాలా బాధగా ఉంది. ప్లీజ్ శ్రావణి ఏడవకండి అంటూ ఓదారుస్తూ భుజంపై చేయి వేయగానే శ్రావణి చంటి చేతిని పట్టుకుని తన నుదుటికి ఆనించి ఏడుస్తూనే, మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను చంటిగారు అన్నది. ఆ నీచుడి సంగతి మీకు తెలీదు. వాడు అనుకున్నది పొందడానికి ఎంతకైనా దిగజారుడు దిగజారుతాడు. నా వల్ల మీ లైఫ్ రిస్క్లో పెట్టారు, నన్ను క్షమించండి. ఇప్పుడేమైంది? వాడు నీ జోలికి ఇక రాడులే, ధైర్యంగా ఉండు. రుణాలు అంటూ పెద్ద పెద్ద మాటలు వద్దు, సాటి మనిషిగా చిన్న హెల్ప్ చేశాను అంతే అన్నాడు. తన చేతిని మెల్లగా వెనక్కి తీసుకుని కారు స్టార్ట్ చేశాడు. శ్రావణి చంటి వైపు ఆరాధనగా చూస్తూ, మీ మనసు చాలా గొప్పది చంటి గారు అనుకుంటుంది మనసులో. ఆ మాట వినపడినట్టు ఏమైనా అన్నారా అని అడిగాడు శ్రావణి వైపు చూసి. అంటూ తలూపి, ఇదేంటి నేను మనసులో అనుకున్నది తనకెలా తెలిసింది అనుకుని కళ్ళు మూసుకొని సీటు వెనక్కి వాలింది. చంటి డ్రైవ్ చేస్తూ, అవును శ్రావణి, మీ బండి ఏమైంది? అక్కడ అక్కడేం చేస్తున్నారు? సారీ, పర్సనల్ అనుకుంటే చెప్పకండి అన్నాడు శ్రావణి వైపు చూసి. కళ్ళు తెరిచి చెప్పడం స్టార్ట్ చేసింది. ఆఫీస్లో ఉంటే ఫోన్ వచ్చింది. ఎవరో అన్నోన్ నెంబర్ నుండి చేసి, మీ నాన్న ఇక్కడ పడిపోయారు, ఆయన పరిస్థితి ఏం బాగలేదు, మీరు వెంటనే ఇక్కడికి రండి అంటూ కాల్ కట్ చేశారు. కాసేపు నాకు ఏం అర్థం కాలేదు. మా నాన్న ఇక్కడికి రావడం ఏంటి అనుకుని మళ్ళీ ఆ నెంబర్కి చేసా. అవతల వ్యక్తి ఫోన్ ఎత్తి హలో అనగానే నేను, ఏమండి మీరు ఎవరి గురించి చెప్పారు అంటే మా నాన్న డీటెయిల్స్ అన్నీ చెప్పి ఆయన స్పృహ తప్పే ముందు మీ నెంబర్ ఇచ్చి తన వివరాలు చెప్పారండి, మీకు అనుమానం అయితే రాకండి, నేనేదో హెల్ప్ చేద్దామని చేస్తే ఇంత అనుమానమా అంటూ కాస్త కోపంగా మాట్లాడాడు. ఇక అది నిజమే అనుకొని పర్మిషన్ తీసుకుని క్యాబ్లో వచ్చి ఇక్కడ దిగి చూశాను. చుట్టూ ఎవరూ లేరు. ఇక్కడ నాన్న ఉండడం ఏంటని అనుమానంతో మళ్ళీ ఆ నెంబర్కి చేశాను. అప్పుడే వీడొచ్చాడు. అప్పుడు అర్థమైంది అతనే ఇలా ప్లాన్ చేసి నన్ను రప్పించాడని. చాలా బాధపడ్డాను. వాడి చేతిలో నా జీవితం కూడా మా అక్క జీవితంలో అవుతుందేమోనని. Thanks చంటి గారు, మీ వల్ల ఈరోజు నా లైఫ్ నాశనం కాకుండా కాపాడారు అంటూ కృతజ్ఞతగా చూసింది. చంటి చిన్న స్మైల్ ఇచ్చి, ఇకపై ఇలాంటి కాల్స్ వస్తే ఒంటరిగా రాకండి, ఎవరైనా తోడు తెచ్చుకోండి, ఎప్పుడు పరిస్థితులు ఒకలాగా ఉండవు కదా, మన జాగ్రత్తలు మనం ఉండాలి అన్నాడు.
అంది. అంతలో తన హాస్టల్ రావడంతో కారు దిగి బాయ్, టేక్ కేర్ అన్నాడు. హా అని తలూపి బాయ్ అంది నవ్వుతూ. చంటి కారు కనబడేంతవరకు చూస్తూ తర్వాత లోపలికి వెళ్ళిపోయింది. శ్రావణి తన వైపు చూడడం మిర్రర్ నుండి చూసి ఎందుకు తను నా వైపు చూసే చూపులో నాకు ఏదో చెప్పాలని అనుకున్నట్టు అనిపించింది అని ఆలోచిస్తూ వెళ్ళిపోయాడు. చంటి బుజ్జి ఊరికి వచ్చేశారు. రవి పెళ్లి కోసం రావడమే తన అల్లరితో ఇల్లంతా సందడి చేసింది బుజ్జి. సుభద్రమ్మ నా బంగారం వస్తే కానీ ఇంటికి కలరాదు అంటూ మురిసిపోయింది. రమణారెడ్డి గారు బుజ్జిని గుండెలకి హత్తుకుని ఎలా ఉన్నావురా తల్లి అంటూ ఆప్యాయంగా పలకరించారు. నేనా ఇలా ఉన్నా అంటూ రౌండ్ తిరిగి తనను చూపించుకుంది నవ్వుతూ. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఎప్పుడు తిన్నావో ఏంటో అంటూ సుభద్రమ్మ కూతురు కోసం తనకిష్టమైన వంటలు చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. రమణారెడ్డి గారు పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లు చూడ్డానికి వెళ్ళిపోయారు. చంటి బుజ్జిని డ్రాప్ చేసి మళ్ళీ వస్తానని వెళ్ళిపోయాడు ఇంటికి రాకుండా. రవి అప్పుడే వచ్చాడు బయట పనులు చూసుకుని. రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కృష్ణకు కృష్ణకి ఫోన్ చేసి కాసేపు మాట్లాడి పెట్టేసి కిందికి రాగానే రవి కనపడగానే అన్నయ్య అంటూ నవ్వుతూ చుట్టేసింది. ఇప్పుడే వచ్చావా బంగారం అంటూ ప్రేమగా తల నిమురుతూ బావగారు ఎలా ఉన్నారు అన్నాడు. బాగున్నారు, ఎల్లుండి వస్తారు అంటూ సంతోషంగా చెప్పింది. బుజ్జి మొహంలో కనపడుతున్న కొత్త కళను చూసి నా బంగారం ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలని కోరుకున్నాడు. అన్నా దా అంటూ తన రూమ్కి తీసుకెళ్లి తన తెచ్చిన గిఫ్ట్ తీసి ఇచ్చింది. చాలా కాస్ట్లీ వాచ్, దానిది కపుల్ది కూడా ఉంది. ఇది ఎవరికి అని ఆశ్చర్యంగా అడిగాడు రవి. అది వదినికి, నీకు తనకు ఒకేలా ఉండాలని కపుల్ వాచ్లు తీసుకున్నా, బాలేదా అంది. చాలా బాగున్నాయిరా, అయినా ఇంత కాస్ట్లీవి ఎందుకురా అంటూ అంటూ ఉంటే బుజ్జి బొంగుమూతి పెట్టి నేను ప్రేమగా తెస్తే నువ్వు ఇలా అంటే నాకు కోపం వస్తుంది అంది. అమ్మో మా బంగారానికి కోపమే, వద్దు నేను చూడలేను అంటూ ముద్దు చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఉండగానే సుభద్రమ్మ స్నాక్స్ తీసుకుని వచ్చారు. అమ్మ అంటూ ఆవిడ్ని కూర్చోబెట్టి తనకు నెక్లెస్ సెట్ ఉన్న బాక్స్ చూపించి నీకోసమే తె తీసుకున్నానమ్మా, ఎలా ఉంది అంటూ చూసింది. కూతురు తన తనపై ప్రేమగా తెచ్చిందని మురిపెంగా చూసి నీలాగే బాగుంది నాన్న అంటూ బుజ్జి నుదుటిపై ముద్దు పెట్టుకుని ఇదిగో తినండి అంటూ ఇద్దరికి స్నాక్స్ ప్లేట్ ఇచ్చింది. నువ్వు తినుమా అంటూ చెరొకటి ఆవిడికి నోట్లోకి అందించారు. తన బిడ్డల ప్రేమకి మనసంతా సంతోషంతో నిండిపోయింది. మరి మాకు లేదా అంటూ లోపలికొచ్చారు చంటి రమణారెడ్డి గారు. ఎందుకు లేదు మీకు కూడా అంటూ ఫస్ట్ రమణారెడ్డి గారికి తర్వాత చంటికి పెట్టారు నవ్వుతూ. చంటికి తనకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ అభిమానం జీవితాంతం వదులుకోకూడదు అనుకున్నాడు. సైడ్కి తిరిగి కన్నీళ్లు తుడిచేశాడు ఎవరికీ కనపడకుండా. రమణారెడ్డి గారికి సాలువా తీసి ఇచ్చి నీకోసమే నాన్న అంది. ఆయన ఆనందంగా తీసుకుని బుజ్జి నుదుటిపై ముద్దు పెట్టుకుని నవ్వుతూ వెళ్ళిపోయారు. చంటి చేతిని తీసుకుని బ్రాస్లెట్ పెట్టింది. చంటి ఇప్పుడు నాకెందుకు అన్నాడు. అబ్బా నా గుర్తుగా ప్రేమతో తెచ్చాను, వద్దేమో చెప్పు తీసుకుంటా, తర్వాత నీతో ఎప్పుడు మాట్లాడను అంటూ బెదిరించింది. చంటి నవ్వేస్తూ నీకు సూటయ్యే మాటలు మాట్లాడవే అన్నాడు. చంటి చేతికున్న దాన్ని అపురూపంగా చూసుకుంటూ ఉంటే బుజ్జిబావా అమ్మమ్మ ఎక్కడా రాలేదా అంది. కాసేపటికి వస్తానంది, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకుంటావని నేను కూడా సరే అని వచ్చేసాను అన్నాడు. హాహాహా, మనకి రెస్ట్ తీసుకునే అలవాటే లేదు కానీ అన్నయ్య మనం చేయవలసిన పెండింగ్ పనులు ఏమన్నా ఉంటే చెప్పు చేసేద్దాం. బావ వచ్చాడు కదా, ఇప్పుడు బావ చేస్తేనే కదా మన తన పెళ్ళికి మనం చేసేది అంది నవ్వుతూ. ఆహా అవునా, లేకపోతే చెయ్యవా అంటూ వెటకారంగా అంటూ కొట్టానంటేనా అంటూ చేయి పైకి ఎత్తగానే అన్నా చూడు అంటూ రవి చంకలో దూరి ఒదిగిపోయింది. రే వదిలేరా బంగారాన్ని, ఏమనుకురా అంటూ బుజ్జిని లాలనగా చుట్టు చేయేసి పట్టుకున్నాడు. అది మన పవర్, నీకెప్పటికీ దొరకను, నన్ను పట్టుకోలేవు అనేసింది క్యాజువల్గా. వెంటనే చంటి మనసు బాధతో నిజమే కదా అనుకుని బరువుగా మారింది. చంటి సైలెంట్ అనడంతో తనేమందో అర్థమై గిల్టీ ఫీలింగ్తో తల వంచుకుంది. రవి ఇవేమీ తెలియకుండా నార్మల్గా మాట్లాడుతూ ఉన్నాడు. కాసేపు ఉండి అమ్మ దగ్గరికి వెళ్తూ వెళ్తున్నా అంటూ అక్కడి నుంచి వచ్చేసింది చంటి బాధ చూడలేక. చంటి కూడా కాసేపటికి సెట్ అయిపోయి పనిలో పడ్డాడు రవితో కలిసి. బుజ్జి ఫ్రెండ్ కుమారి వచ్చేసింది బుజ్జి కోసం అక్క అంటూ గుమ్మం ముందు నుంచి అరుస్తూ వచ్చి వాటేసుకుంది. కుమ్ము ఎలా ఉన్నావే, ఎన్ని రోజులైందే నిన్ను చూసి అంటూ ఆనందంగా కుమారి చుట్టూ చెయ్యేసి పట్టుకుంది. ఇద్దరు కుశల ప్రశ్నలు వేసుకుని కబుర్లో పడ్డారు. టైం ఎంతైందో కూడా చూడలేదు. ప్రవాహంలా పోతూనే ఉన్న ఇద్దరి మాటలు. రెండు రోజులు పెళ్లికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసేశారు. బుజ్జి ఆడపడుచుగా చేయాల్సిన అన్ని దగ్గరుండి చేస్తుంది. బుజ్జి చేతుల మీదుగా తన పెళ్లి జరగడం చాలా హ్యాపీగా ఉంది రవికి. పెళ్లి కూతురు వాళ్ళ ఊరిలో పెళ్లి కావడంతో కాస్త పనులు తక్కువే. బుజ్జి నిద్రపోతూ ఉంటే తనని గట్టిగా హత్తుకున్నట్టు ఫీలింగ్ కనిపి కలుగుతుంది నిద్రలో. కృష్ణ అంది కళ్ళు తెరవకుండా. బుజ్జిని రెండు రోజుల తర్వాత చూస్తుంటే కృష్ణ మనసు ఆగటం లేదు. అలాగే ముద్దులు పెడుతూ తన ఎదపై పడుకోబెట్టుకొని బుజ్జి ముంగురులను వెనక్కి పెడుతూ తన పాపిటి ముద్దు పెట్టి బుజ్జోడా అన్నాడు ప్రేమగా. నవ్వుతూ కృష్ణని చుట్టుకుంది. ఓయ్ మేలుకొనే పలకవా అన్నాడు గారంగా. కృష్ణ అంది. అబ్బా ఎంత క్యూట్గా పిలిచావే బుజ్జులు, నాకు అక్కడ నిద్ర లేకుండా చేసి నువ్వు మాత్రం ఏం బెంగ లేకుండా హాయిగా నిద్రపోతున్నావే అంటూ ముద్దుగా సాధించాడు. బుజ్జి కళ్ళు తెరిచి బొంగమూత పెట్టి వేరే సైడ్ తిప్పుకుంది ఫేస్. కృష్ణ నవ్వుతూ అబ్బా అలకే, నువ్వు ఇలా బొంగమూత పెడితే ఏం చేస్తానో తెలిసి కూడా పెడతావా అంటూ బుజ్జి మీద నుంచి అటువైపుకి వెళ్ళి తన ఫేస్ పట్టుకుని అల్లరిగా చూడగానే కృష్ణ ఏం చేస్తాడో అర్థమై సిగ్గుపడుతూ మొహాన్ని కృష్ణ ఎదలో దాచేసింది. కృష్ణ నవ్వుతూ వద్దా, అయితే నాకు కావాలి, ఆశ పెట్టి వెనక్కి పొమ్మంటే ఎలా, అసలే రెండు రోజులు గ్యాప్ వచ్చేసింది అంటూ బుజ్జి గడ్డం పట్టుకుని పైకెత్తి తన కళ్ళలోకి చూస్తూ అదురుతున్న బుజ్జి పెదాలని తన పెదాలతో పెనవేసి తనని అల్లుకుపోయాడు. బుజ్జి బెంగళూరు నుంచి వచ్చేసిన తర్వాత కృష్ణ బుజ్జి లేని రెండు రోజులు రెండు యుగాలుగా గడిపి తన వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని ఇక బుజ్జికి దూరంగా ఉండలేక అర్ధరాత్రి లక్ష్మికి చెప్పి బయలుదేరి వచ్చేశాడు. తెల్లవారుజామున చేరుకున్నాడు బుజ్జి వాళ్ళ ఊరికి. ఆ టైంకే సుభద్రమ్మ లేచి ఇంటి పనులు మొదలుపెట్టారు కాబట్టి కృష్ణ రావడం చూసి సంతోషంగా పలకరించి కాఫీ పెట్టించారు. అలసటగా కనపడుతున్న కృష్ణ మొహం చూసి కాసేపు పడుకుని రెస్ట్ తీసుకోండి అల్లుడు గారు, బుజ్జి ఇంకా లేవలేదు, దాని గురించి మీకు తెలుసు కదా అంది.
పర్వాలేదు అత్తమ్మ, నేను కూడా కాసేపు పడుకుంటా అంటూ మరో మాట లేకుండా లోపలికొచ్చాడు. బుజ్జి మంచి స్లీప్లో ఉంది. బుజ్జిని చూడగానే తన బెంగంతా తీరిపోయి ఆ ప్లేస్లో ఆ కొంటెతనం వచ్చింది కృష్ణకి. మెల్లగా బుజ్జి పక్కన పడుకుని తనని గట్టిగా వాటేసుకున్నాడు. ఆహా, ఏముందే నీ దగ్గర, ఎంత హాయిగా ఉంది. రెండు రోజులు నువ్వు పక్కన లేకపోతే పిచ్చి పట్టినట్టయింది. ఇప్పుడు ఆ బాకీ తీర్చుకోవాల్సిందే అనుకుంటూ ముద్దులు స్టార్ట్ చేశాడు. కృష్ణ వాటేసుకోగానే బుజ్జికి మెలకువ వచ్చేసింది. తనకు తనకు కూడా కృష్ణకి దూరంగా ఉంటే బెంగగా ఉంది. కానీ అన్నయ్య కోసం, తన వల్ల తన వాళ్ళ ఆనందం కోసం మొండిగా ఉంది. వెంటనే గట్టిగా పట్టుకోవాలనిపించింది. కానీ కృష్ణ ఏం చేస్తాడో చూద్దామని సైలెంట్గా నిద్ర నటించింది. తను ముద్దు పడుతూ పెడుతూ ఉంటే ఇక ఆపుకోలేక కౌగలించుకుంది. అలసిపోయి పక్కన పడుకుని బుజ్జిని తన ఎదపై పడుకోబెట్టుకుని జోకొడుతూ నిద్రపోయాడు. రెండు రోజుల నుండి సరిగా నిద్రలేకపోవడంతో కృష్ణ వెచ్చని కోగిల్లో హాయిగా అనిపించి డీప్ స్లీప్ వేసింది బుజ్జి. రవికి నలుగు పెట్టడం దగ్గర నుంచి పెళ్లి కొడుకుని చేయడం వరకు అన్నీ బుజ్జి చేతుల మీదుగానే చేయించారు. అది ఆ అన్న చెల్లెల కళ. వాళ్ళ అనుబంధం చూసి రమణారెడ్డి గారు సుభద్రమ్మకు ఆనందంతో కన్నీళ్ళు కళ్ళు చెమర్చాయి. చంటి క్షణం తీరిక లేకుండా పెళ్లి పనులన్నీ దగ్గరుండి చేయిస్తున్నాడు. కృష్ణ కూడా పెళ్లి పనుల్లో తన వంతు సాయం చేస్తున్నాడు. పెళ్లి అమ్మాయి ఊర్లో కావడంతో బంధువులతో అందరూ ఈవినింగ్ స్టార్ట్ అయ్యారు. అందరి కోసం రెండు బస్సులు ఏర్పాటు చేశారు. అక్కడికి చేరేసరికి నైట్ అయిపోయింది. పెళ్లి కొడుకు వాళ్ళకి అతిథి మర్యాదల్లో లోటు రాకూడదని సుధా తల్లిదండ్రులు భారీగా ఏర్పాట్లు చేశారు. పద్ధతి ప్రకారం అన్ని కార్యక్రమాలు చేయించి రిసెప్షన్ తర్వాత భోజనాలు ముగించుకొని మిగతా కార్యక్రమాలు చేశారు. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో రవి సుధాల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది బంధువుల ఆశీస్సులతో. పెళ్లి తర్వాత పక్కనే ఇరవై కిలోమీటర్ల దూరంలో వినాయకుడి గుడి ఉంది. చాలా మహిగ మహిమగల చోటు. అక్కడ పూజలు చేయిస్తే అంతా మంచే జరుగుతుందని అక్కడికి వెళ్లారు కొత్త దంపతులను తీసుకుని. ఈవినింగ్ వరకు అక్కడే ఉండి తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ ఊరిలో ఆచారం ప్రకారం మరుసటి రోజు సత్యనారాయణ వ్రతం చేయించాలని అందరూ బయలుదేరారు. సుధా కన్నీళ్లు పెడుతూ పుట్టింటి వాళ్ళని వదలలేక వదిలి వచ్చింది. సుధా భుజంపై చెయ్యి వేసి నేనున్నానని కళ్ళతోనే భరోసా ఇచ్చాడు రవి. సుధా డల్లుగా ఉండడంతో బుజ్జి తన మాటలతో నవ్విస్తూ మామూలు చేసింది. కాసేపటికే బుజ్జి అంటే ఏంటో పూర్తిగా అర్థమైంది సుధాకి. నవ్వుతూ బుజ్జితో మాట్లాడుతూ ఇట్టే కలిసిపోయింది సుధా. అందరూ అలసిపోయి ఉండడంతో భోజనాలు ముగించి వెంటనే ఎవరి గదుల్లో వాళ్ళు పడకేశారు. రవి సుధాతో మాట్లాడుతూ ఉంటే ఎవరో ఒకరు తనతో ఉండడంతో అసలు కుదరలేదు. రవికి తోడుగా చంటిని పెట్టారు పడుకోవడానికి. సుధతో తన బంధువుల పిల్లలు ఫ్రెండ్స్తో ఓ గదిలో పడుకుంది. ఇక వీలు కాదని సైలెంట్గా పడుకున్నాడు రవి. బుజ్జిని వెనక నుంచి హత్తుకుని కాసేపు అల్లరి చేసి బుజ్జి అలసట కళ్ళల్లో కనపడుతుంటే తనని ఎదపై పడుకోబెట్టుకుని చుట్టూ చేతులు వేసి జోకొడుతూ నిద్రపోచాడు కృష్ణ. కృష్ణ ప్రేమను ఆస్వాదిస్తూ నవ్వుతూ నిద్రలోకి జారుకుంది బుజ్జి. ఉదయాన్నే డోర్ కొడుతుంటే కృష్ణకి మెలకు వచ్చింది. తన ఎదపై క్యూట్గా నిద్రపోతున్న బుజ్జిని మురిపెంగా చూసి తన నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టుకుని మెల్లగా దిండుపై పడుకోబెట్టి లేచి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా సుభద్రమ్మను చూసి కృష్ణ నవ్వుతూ గుడ్ మార్నింగ్ అత్తమ్మ అంటూ విష్ చేశాడు. ఆవిడ నవ్వుతూ బుజ్జి లేవలేదా బాబు అంది. బాగా అలసిపోయింది కదా అత్తమ్మ ఈ పెళ్లి పనులతో, పాపం కాసేపు పడుకోని అని లేపలేదన్నాడు.
ఆవిడ కూతురు మీద అల్లుడు చూపించే ప్రేమకి మనసులోనే మురిసిపోయి, ఈరోజు వ్రతం ఉంది కదా బాబు, తప్పదు అంటూ లోపలికొచ్చి, బుజ్జి బుజ్జి లే నాన్న, ఈరోజు అన్నయ్య వాళ్ళు వ్రతం చేయాలి కదా లే అంది భుజం తడుతూ. బుజ్జి బద్ధకంగా కళ్ళు తెరిచి, మా కాసేపు పడుకుంటా అంది దిండుని కౌగిలించుకుంటూ. సుభద్రమ్మ తల కొట్టుకుంటూ, నా బంగారం కదా, అందరూ లేచి రెడీ అయ్యారు, మీ అన్నను నువ్వే రెడీ చేయాలంట, లేవవే అంది బ్రతిమలాడుతూ. ఆ మాట వినగానే టక్కున లేచి కూర్చుంది బుజ్జి. అవును కదా, ఈ విషయం ఎలా మర్చిపోయానబ్బా అనుకుని లవ్ you అమ్మ అంటూ ముద్దు పెట్టి టవల్ తీసుకుని పరుగున వాష్రూంలోకి దూరింది. లోపల నుండి మా నా బట్టలు తీసిపెట్టు అంటూ ఆర్డర్ వేసింది. ఆవిడ నవ్వుకుంటూ చీర నగలు అన్నీ బెడ్ మీద పెట్టి వెళ్ళిపోయారు. కృష్ణ కిందికి వెళ్ళి అక్కడ పనులు చేయిస్తూ ఉన్నాడు. బుజ్జి రెడీ అయ్యి గుమ్మాలకు పూలతో తోరణాలు కడుతుంది. స్కై బ్లూ పట్టుచీర కట్టుకుని పైట కొంగు బొడ్లో దోపుకొని తోరణాలు కడుతున్న బుజ్జిని అప్పుడే స్నానం చేసి తల తుడుచుకుంటూ గుమ్మం వైపు చూస్తున్న కృష్ణ అలాగే చూస్తూ ఉండిపోయాడు. తన అడుగులు బుజ్జి దగ్గరకొచ్చి ఆగాయి. తనకు తెలియకుండానే బుజ్జి పైకి కట్టడానికి మునివేళ్లపై నిలబడి కష్టపడుతుంటే కృష్ణ మెల్లగా బుజ్జి నడుముని రెండు చేతులతో పట్టుకుని పైకెత్తాడు. ఏ అచ్చాదము లేకుండా డైరెక్ట్గా కృష్ణ చేతులు తన నడుముని టచ్ చేయగానే ఏదోలా అయిపోయింది బుజ్జికి. కృష్ణ వైపు కంగారుగా చూస్తూ ఉంటే కట్టు అన్నట్లు చూశాడు. మదిలో అలజడిని అదుపు చేసుకుంటూ కష్టంగా గుమ్మానికి పూలను అలంకరించింది. బుజ్జి రెండు చేతులతో కడుతూ ఉంటే తన కొంగు పక్కకు జరిగి బుజ్జి అందమైన నెలవంక కనువిందు చేస్తుంటే నన్ను చేరమని ఊరిస్తూ ఉంటే అప్రయత్నంగా అక్కడ చిన్న ప్రేమ సంతకం చేశాడు కృష్ణ. కృష్ణ చేసిన పనికి బుజ్జి ఒళ్ళు జొల్లుమంది. తమకంగా కృష్ణ భుజాల్ని చేతిలో గట్టిగా పట్టుకుంది. కిందికి మెల్లగా జార విడుస్తూ బుజ్జిని గట్టిగా హత్తుకున్నాడు. కింద పిల్లల అరుపులకి తేరుకొని ఎవరైనా చూసారేమోనని కంగారుగా చుట్టూ చూసింది. ఎవరూ గమనించలేదు. ఊపిరి పీల్చుకుని చిరుకోపంగా చూసింది కృష్ణ వైపు. ఏమైంది బుజ్జోడా అన్నాడు ఇన్నోసెంట్ ఫేస్తో. మీకు కొంచెం కూడా సిగ్గులేదు, పో కృష్ణ, ఎవరైనా మనల్ని అలా చూస్తుంటే ఎంత అంబారసింగ్గా ఉండేది అంది అదోలా ఫేస్ పెట్టి. ఓయ్, నేనేమన్నా పక్కింటోడి పెళ్ళాన్ని పట్టుకుందా? నా పెళ్ళానేగా, ఎవరైనా ఏమైనా అనుకోవడానికి అంటూ బుజ్జులు ఒక్కసారి అంటూ గారంగా ముందుకొచ్చాడు. ఏంటంది? ఒక్క ఒకే ఒక్కసారి అంటూ బుజ్జి లిప్స్ని మెల్లగా లాగాడు. కృష్ణ అంది చిన్నగా. మెల్లగా బుజ్జి పెదాలపై చిరుముద్దు పెట్టి వెళ్ళు అన్నాడు నవ్వుతూ. బుజ్జి సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది. ఆనందంగా మెట్లెక్కుతూ కృష్ణ వస్తున్నాడేమో అని వెనక్కి తిరిగి చూసింది. నవ్వుతూ కనుకొట్టాడు బుజ్జి తనను చూడగానే. బుజ్జి కంగారు పడుతూ ముందుకు అడుగు వేయగానే చీర కాళ్ళకు తగులుకొని కిందికి దిగడానికి నాలుగు మెట్లు ఉండగా పడబోయింది. కింద పూజ కోసం పెద్ద దీపాలను పెట్టారు. వాటికి పైన షార్పుగా ఉంది. పడితే మనిషికి లోపలికి దిగబడిపోతాయో అలా ఉన్నాయి. బుజ్జి భయపడిపోతుంది. చూసి కృష్ణ గుండె ఆగినంత పని అయిపోయింది.
బుజ్జోడా అంటూ గబగబా కిందికి వచ్చాడు కృష్ణ. అరుపుకి చంటి, రవి పరుగున వచ్చారు. లోపల కిచెన్లో ఉన్న సుభద్రమ్మ గారు సుభద్రమ్మ కూడా కంగారుగా వచ్చింది. తను పడిపోయింది, ఇంకా ఏమైపోతుందోనని టెన్షన్తో కృష్ణ నేను ఈరోజు పైకి పోతానేమోనని భయంతో బుజ్జి కళ్ళు గట్టిగా మూసేసుకుంది. పడబోయే టైంకి రెండు చేతులతో తనని ఆపి పడకుండా తన బలాన్ని ఉపయోగించి నిలబడి కంగారుగా, బంగారం నీకేం కాలేదు కదా అని ఆతృతగా కదుపుతున్న సుధా గొంతు వినపడి కళ్ళు తెరిచింది బుజ్జి. తను క్షేమంగా ఉండడంతో కృష్ణ గుండె మళ్ళీ నార్మల్గా కొట్టుకుంది. ఆ పక్కనే ఓ గొంతు, అయ్యో ఎంత పని చేశావమ్మా, పూజ సామాగ్రి నేలపాలు చేశావు, శుభమాని వ్రతం చేసుకుంటూ ఇలా చేశావేంటి అంటూ బుజ్జి పక్కింటి వెంకటరెడ్డి భార్య అంది. ఏమైందంటే సుధా పూజ కోసమని పూలు, పసుపు, కుంకుమ పూజకి కావాల్సిన అన్ని ప్లేట్లు పెట్టి తీసుకొచ్చే టైంకి బుజ్జి పడిపోతూ కనపడగానే ఎక్కడ ఆ దీపాలపై పడిపోతుందేమోనని ప్లేట్ పడేసి బుజ్జిని పట్టుకుని పడకుండా ఆపింది. ఏమే బుజ్జి, ఇంత వయసు వచ్చినా నీకు నిదానం లేదంటే ఇంకా చిన్నపిల్లవటే, మీ అన్న వదిన చేయబోయే పూజకి నీ వల్ల అపచారం జరిగింది, ఇంకా ఇంకా వాళ్ళేం బాగుంటారు అంటూ ఇంకా ఏదో అనబోతున్న ఆవిడ మాటలు ఆపండి అంటూ గట్టిగా చెప్పింది సుధా. మీరు ఎవరో నాకు తెలియదు, మీరు ఇలా నా బిడ్డని అనడం నాకు నచ్చలేదు. మేమంతా తనకి ఏమైందని కంగారు పడుతుంటే మీరేంటి అపశకనం అది ఇది అంటారు. మా బుజ్జి క్షేమంగా ఉంటే మాకు అదే ఆనందం, తనకేమైనా అయితే మేం భరించలేం అన్నది. అదేంటి నీకు ఆ పిల్ల మరదలు అంతే కానీ బిడ్డ అంటావేంటి? అవును, వరుసకి మరదలే, కానీ తను నాకు నా భర్తకి మొదటి బిడ్డ, తన తర్వాతే మాకు ఎవరైనా. నా బిడ్డకు ఏమి కాకుండా కాపాడుకున్నందుకు ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది అంది సుధా బుజ్జిని హత్తుకుని. ఆవిడ మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. సుధకి తనపై ఉన్న ప్రేమాభి ప్రేమాభిమానాలకి బుజ్జి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటూ వదినా అంటూ తనని కౌగిలించుకుంది. భయపడ్డావా బంగారం అంటూ వెన్ను నిమురుతూ, పద నువ్వింక ఏ పని చేయకు అంటూ సోఫాలో కూర్చోబెట్టి గబగబా కిచెన్లోకి వెళ్ళి నీళ్లు తెచ్చి తాగించింది. బుజ్జి సుధా తనని బిడ్డ అనడం దగ్గరే ఆగిపోయింది. ఆనందమో ఏంటో తెలియని స్థితిలో ఉంది బుజ్జి. కృష్ణ ఏమీ మాట్లాడకుండా మెట్లపై నిలబడి బుజ్జినే చూస్తూ ఉన్నాడు. సుధా మాటలు విన్న రవి గర్వంగా ఉంది. తన భార్య తన మాటలు అంత విలువ ఇచ్చి చేతల్లో చూపిస్తుంటే. ఇద్దరికీ పెళ్లి కుదిరిన తర్వాత మాటల సందర్భంలో చెప్పాడు రవి తన చెల్లెలంటే ప్రాణమని, మనకు బిడ్డలు పుట్టినా కూడా నా చెల్లెలే నాకు మొదటి బిడ్డ అని. అదే విషయం ఇప్పుడు సుధా చెప్పడం రవికి పట్టరాని సంతోషాన్ని కలిగించింది. అప్పటి వరకు ఉన్న ప్రేమ రెండింతలైంది సుధపై రవికి. చంటికి కూడా సుధా మనసు ఇట్టే తెలిసిపోయింది. గౌరవం పెరిగింది. ఇకపై తనే నాకు తోడబుట్టిన చెల్లెలని ఫిక్స్ అయ్యాడు. బుజ్జి దగ్గరకు వచ్చి తన తలపై నిమిరి జాగ్రత్తగా ఉండు బంగారం అని వెళ్ళిపోయాడు రవి చంటి. చంటి మాత్రం బుజ్జి తలపై ఒకటి వేసి, ఇంకా ఎప్పుడు నేర్చుకుంటావే సరిగా నడవడం అన్నాడు. బావా అని అరిచింది. ఎందుకే అలా అరుస్తావు, వాడు అన్నదానిలో తప్పే ఉంది, నిదానంగా రావాలని తెలియదా, మీ వదిన ఉండబట్టి సరిపోయింది, లేదంటే అని ఆపై మాట రాక కన్నీళ్లు పెట్టారు సుభద్రమ్మ. అత్త మీరు కూడా ఏంటి పాపం తను భయపడుతుంటే, తనేమీ కావాలని చేయలేదు కదా, బంగారం నువ్వు రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను టిఫిన్ తీసుకొస్తా అంది. కోపంగా లేచి వాళ్ళ అమ్మ వైపు చూసి తన రూమ్లోకి వెళ్ళటానికి మెట్లపై వచ్చి అక్కడే నిలబడి ఉన్న కృష్ణాను చూసి తన మొహంలో ఉన్న భావాలు ఏంటో అర్థం కాక సైలెంట్గా వెళ్ళిపోయింది. కృష్ణ కూడా బుజ్జి వెంట లోపలికొచ్చాడు.
అక్కడ పడిన పూజ సామాగ్రి తీసేసి మనసులో ఆందోళన పడుతున్న తల్లి దగ్గరికొచ్చి, భయపడకమ్మా, ఏమీ కాదు, అంతా మంచి జరుగుతుంది అన్నాడు రవి. అది కాదురా, పూజకి పెట్టినవి దేవుడికి చేరకుండా నేలపాలయ్యాయి అంది. మా, మనం భూమిని కూడా దేవతలాగే కొలుస్తాం. అలాంటిది ఇప్పుడు ఈ పూలు పసుపు కుంకుమ ఈ నేల తల్లికి అభిషేకం చేశామనుకో, ఆ తల్లికి చేరాలని ఉంది, చేరాయి అంతే, ఇంకేమీ ఆలోచించుకు, వెళ్ళి మిగిలిన పని చూడు అంటూ లోపలికి పంపించి నేల పడిన వాటిని తీసి వాటిని తీసుకెళ్లి పచ్చని చెట్లపై వేశాడు రవి. వాళ్ళ మాటలు విన్న బంధువులంతా ఎవరికి తోచింది వారు అనుకుని పూజకి ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. బుజ్జి డల్లుగా కూర్చుని ఉంటే కృష్ణ కూడా ఏం మాట్లాడకుండా ఫోన్ చూస్తూ ఉన్నాడు. కృష్ణ ఎందుకు అలా ఉన్నాడో అర్థం కాక మాట్లాడించే ధైర్యం చేయలేక సైలెంట్గా ఉంది. కాసేపు అటు ఇటు చూస్తూ ఇక సైలెంట్గా ఉండడం తనకు చేతకాక కృష్ణ అంది. బుజ్జి వైపు చూడలేదు, ఫోన్లో చూస్తూ ఉన్నాడు. ఇలా కాదని కృష్ణ ఒడిలో కూర్చుని ఫోన్ తీసి పక్కన పడేసి నాపై కోపమా అంది అమాయకంగా. కృష్ణ బుజ్జిని కిందకి నెట్టాలని చూస్తే బుజ్జి కృష్ణ మెడ చుట్టూ చేతులు వేసి తన ముక్కుతో కృష్ణ ముక్కును రాస్తూ, చాలి, నేను కావాలని పడలేదు, కంగారులో చీర అడ్డుపడింది అంది బ్రతిమలాడుతూ. కృష్ణ కోపంగా ఓ చూపు చూశాడు. అట్టా చూడమాకయ్యా, నాను బాధపడతాను అంది డ్రమాటిక్గా. బుజ్జి ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి తను చెప్పిన తీరుకి కృష్ణకి నవ్వు వచ్చేసింది. మొహం పక్కకు తిప్పుకొని ముసిముసిగా నవ్వుతుంటే కృష్ణ గడ్డం పట్టుకొని తన వైపుకు తిప్పుకొని, ఆ అందమైన నవ్వు మేము కూడా చూస్తాం కదా, ఇటు చూపించి నవ్వితే అంది బుంగమూతి పెట్టుకొని. అవునా అంటూ బుజ్జిని గట్టిగా వాటేసుకుని, ఎంత భయపెట్టావే, నాకు క్షణకాలం గుండె ఆగనంత పనైంది, ఎప్పుడు అలా చేయకే, నీకేదైనా అయితే నేను బ్రతకలేను అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. కృష్ణ అంటూ ఏడుస్తూ, సారీ సారీ, ఇంకెప్పుడు నిర్లక్ష్యంగా ఉండను, నా కోసం మీరందరూ భయ బాధపడుతుంటే నాకు ఏడుపు వస్తుంది అంది ముక్కు చీదుకుంటూ. ఏ ఆటంకాలు లేకుండా వ్రతం సంపూర్ణమైంది. బుజ్జి కృష్ణ నూతన దంపతులకు కొత్త బట్టలు పెట్టారు. పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. శీఘ్రమేవ సంతాన ప్రాప్తిరస్తు అని దీవించారాయన. కృష్ణ బుజ్జి ఒకరినొకరు చూసుకున్నారు ఆ మాటకి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.